హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. అందరికీ welcome back to my channel all in one Kommu Priya vlogs అండి. ఏంటంటే ఏమైంది, గ్యాస్ ఆన్ చేసి ఏదో కాలుస్తుందని చూస్తున్నారా? ఇది సొంటి అంటారండి. సొంటి తెలుసు కదా అందరికీ. ఇది పిల్లలకి పట్టిద్దామనేసి అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. మనకు పెద్దలు చెప్తారు, కొన్ని చెప్తారు. కొన్ని అంటే ఏంటంటే మామూలుగా అన్నీ తెలిసే ఉంటాయి. కాకపోతే కొన్ని మనకు చెప్తారు, కొన్ని షేర్ చేసుకుంటారు, కొన్ని షేర్ చేసుకోరు. అంటే ఈ పిల్లలు ఎట్లా నమ్మరు అనేసి అయితే ఉంటారు కదా. సో అన్నీ నమ్మాలండి. అంటే పాతకాలపువి అంటే ఈ జనరేషన్కి అనమాట. ఏంటంటే నేను చెప్పబోయేది ఏంటంటే వాళ్ళు ఏదో ఒకటి అది వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి వాళ్ళు ఆల్రెడీ అనుభవించారు కాబట్టి వాళ్ళకన్నీ తెలుసు కాబట్టి మనకు చెప్తారనమాట. మనమేమో అవి పట్టించుకోము. అంటే లైక్ మనకు ఆల్రెడీ మెడిసిన్స్ ఉన్నాయి, ఎందుకు అంటే ఇంకోటి మనకు బద్ధకం ఎక్కువ. వీళ్ళకి మనం ఏమంటామంటే మన ఇంట్లో వాళ్ళని ముసలి వాళ్ళు వాళ్ళంటారు, వీళ్ళకు చాదస్తం ఎక్కువయ్యి మన దగ్గర ఆ పని ఈ పని చేయించాలని అనుకుంటున్నారు అనేసి అయితే అనుకుంటాం. లైక్ అలా అనుకుంటాం. కానీ పెద్దలు చెప్పిన మాటలు అయితే జీవిత సత్యాలు అవుతాయండి. అది నేను చాలా వరకు చూశాను, జరిగినాయి నా లైఫ్లో అయితే జరిగినాయి. చాలా వరకు ట్రై చేశాను, సక్సెస్ కూడా అయ్యానండి. ఇదేంటంటే చిన్న పిల్లలు కదా మనకు, అంటే ఎంత సిరప్లు వేసినా కూడా మనకు కఫ్ కోల్డ్ అనేసి తగ్గట్లేదు. ఇంకోటి మనము మామూలుగా ఇంకా చిన్న పిల్లలు ఉంటారు కదండి, న్యూ బోర్న్ బేబీస్కి, వాళ్ళకి కఫం ఎక్కువ జామ్ అయ్యి ఇంకోటి హాస్పిటల్లో అడ్మిట్ అవుతూ ఉంటారు పిల్లలకి. అంటే కొందరు అంటే బాతింగ్ టైంలో వాళ్ళు అయితే కఫం అయితే తీయలేకపోతారు, కొందరు తీస్తారు, కొందరు తీయరు. అది ఎక్కువయ్యి హాస్పిటల్లో అడ్మిట్ చేసే కన్నా మనము పిల్లలకి ఇంట్లోనే మన దగ్గర ఉన్న రెమెడీస్ తోటే ఇలా తయారు చేసి పెట్టడం వల్ల పిల్లలకి కఫం మొత్తం గొంతు మొత్తం క్లియర్ అవుతుందండి. ఏముందండి, మనం ఈ సొంటిని అయితే తీసుకోవాలి. సొంటిని తీసుకొని బాగా కాల్చొద్దండి, మామూలుగానే కాల్చేసుకోండి. కాల్చుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధానంలో ఇలా రబ్ చేస్తూ ఉండండి. అంటే లైక్ కొంచెం గరుకుగా ఉండే ప్లేస్లు, ఎవరి తొక్కని జాగలో. ఇంకోటి నాకైతే స్టోన్ అవైలబుల్గా ఉండే, లైక్ నేను ఈ స్టోన్నే ఆప్షన్గా ఎంచుకున్నానండి. ఈ స్టోన్ తీసుకొని ఇలా మనం సొంటిని అయితే తొందరగా రాదండి ఈ పేరు, సొంటిని అయితే నేను తీసుకొని ఇలా బాగా రుద్దుతున్నానండి. ఈ రుద్దిన పేస్ట్ ఉంటుంది కదా, చాలా పేస్ట్ పేస్ట్గా తయారవుతుంది. మనం వాటర్ వేస్తూ వాటర్ వేస్తూనే దీన్ని ఇలా గీక్తూ ఉండాలండి. గీక్తూ ఉండడం వల్ల మనకు కొద్ది కొద్దిగా ఇలా వస్తూ ఉంటుంది చూడండి. ఈ వచ్చిన దాన్ని కొంచెం వాటర్ వేస్తూ ఇలా తీసేసుకోవాలండి. ఒక మనకు మామూలుగా మనకి పిల్లల్ని బట్టి ఉంటుందండి. నాకైతే ముగ్గురు పిల్లలు కాబట్టి ముగ్గురికి ఎట్ ఏ టైంలో వేసేద్దాం అనేసి అయితే ఒకటేంటి నేను 3 తీసుకున్నానండి. 3 తీసుకొని నాకు ఇంకోటి 3 ఎక్కువ కూడా అయ్యాయండి. అంటే జ్యూస్ అంటే ఏమి కొంచెం సిరప్ లాగా తయారు చేసుకోవచ్చండి. కొంచెం గుజ్జు గుజ్జుగా, కొంచెం జ్యూసీగా పిల్లలు మింగేటట్టుగా సాఫ్ట్గా గొంతులోకి జారాలి. అలా తయారు చేస్తే పిల్లలకు కూడా కన్వీనియంట్గా తొందర నోట్లో వేసుకున్న వెంబడే పెద్దగా ఇదేం ఘాటు ఉండదు. ఎందుకంటే మనం ఆల్రెడీ కాల్చేస్తాం కదా అండి. కాల్చేస్తాం కాబట్టి ఘాటు అయితే ఉండదు. పిల్లలకైతే ఏదో వేస్తుందనే ధీమాలో ఉంటారుగా, ఇంకా నాకొద్దు నాకొద్దు అనేసి అయితే మా పిల్లలకు మామూలుగా ఊహ తెలిసి ఉంది కదండి. హ్యాపీ అయితే ఏదో ఒకటి చెప్పి మింగించవచ్చు. ఇంకా లడ్డుగానైతే కొంచెం మింగించడానికైతే ప్రాబ్లం అవుతుంది. అయినా సరే పట్టుకొని అయితే పిల్లలకైతే ఇలా అయితే నేను చేస్తాను. కోల్డ్ కఫ్ అయినా ప్రతి ఇంట్లో మనకి ఇది అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల పిల్లలకు కూడా చాలా హెల్తీ అండి. ఇంకోటి గొంతు సాఫ్ అవుతుంది, ఇంకోటి కఫం జామ్ అవ్వదు, ఇంకోటి డైజెషన్ సిస్టమ్ కూడా పిల్లలకి బాగా వర్క్ చేస్తుందండి. మామూలుగా వర్క్ చేయట్లేదా మా పిల్లలకని అనుకుంటారేమో కానీ అంటే సాఫ్ అయిపోతుందని, డైజెషన్ సిస్టమ్ మొత్తం క్లీన్ అయిపోతుంది ఇలా చేయడం వల్ల. మనం ఎప్పుడో చేస్తాము అంటే అది మనకి ఎప్పుడు రాదు కదండి కోల్డ్ కఫ్ కానీ రేరు రావడం. సో అందుకనేసి అయితే మీరైతే ఇలా చేయండి అనేసి అయితే నేను మీకు చెప్తున్నాను. కన్ఫామ్గా కోల్డ్ కఫ్ అయితే ఉండదు. ఇంకోటి చిన్నపిల్లలు అని అంటారా, చిన్నపిల్లలకి మామూలుగా మనం సిరప్ ఎంత క్వాంటిటీలో వేస్తామో అంతే క్వాంటిటీలో మీరు వేయండి. పిల్లలకైతే మంచిగా జొల్లు ఉండదు, కఫం జామ్ కాదు, మీరు హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. ఇది ఎన్ని పూటలు వేయాలి అని అనుకుంటారు కదా, మనము ఇవాళ వేసామనుకోండి, ఒక రోజు తప్పి ఇంకొక రోజు వేసుకోవాలండి. అలా అంటే ఎక్కువగా ఉంటేనే, మరి ఎక్కువగా ఉంటే అలా చేయొచ్చు. మామూలుగా తక్కువగా ఉంటే కఫం ఎక్కువగా ఉన్న పిల్లలకైతే అలా డే బై డే చేసుకోవచ్చు. ఇంకా కఫ్ కోల్డ్ ఉన్నా కూడా డే బై డే చేసుకోండి. ఇంకా చాలా తక్కువగా ఉంటే మనం ఏం చేస్తాం చెప్పండి, ఒకసారి వేసి వదిలేసామంటే అదే తగ్గిపోతుంది. ఇలా చేశారంటే మన పిల్లలకైతే చాలా బాగుంటుంది. పిల్లల హెల్త్ పరంగా కూడా చాలా బెటర్గా ఫీల్ అవుతారు. మా పిల్లలకైతే నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తానండి.
నచ్చితే కనుక మా ఛానల్ని అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మా పెద్దమ్మకైతే వేసేస్తున్నాను చూడండి. మా పెద్దమ్మకి వేస్తున్నానని మా చిన్నమ్మ కూడా చూస్తుంది. మా చిన్నమ్మ నాకు నాకు అన్నట్టు ఉంది. తనకు కూడా వేసేస్తున్నాను చూడండి, తను ఎట్లా ఫీల్ అవుతుందో. అంటే మింగేటప్పుడు కొంచెం చప్పచప్పగానే ఉంటుంది, కొంచెం అంత కారంగా కూడా ఘాటు మొత్తం పోతుంది కదా, అక్కడ ఏముంటుందండి, జస్ట్ చప్పగా టేస్ట్ అయితే ఉండదు, కానీ లోపలైతే మంచిగా పనిచేస్తుందండి, ఒక సిరప్ లాగా పనిచేస్తుంది. నచ్చితే మాత్రం ట్రై చేయండి, పిల్లలకి ఏమీ కాదు. పెద్దల మాట చద్దన మూట అని అంటారు కదా, అలా అన్నమాట. మా చిటి తల్లి ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా ఉందో. ఇంకా ఈమెది కూడా అయిపోయింది. ఇంకా మా బాబుకైతే వేసేస్తే ఫినిష్ అండి. ఇదైతే అప్పుడప్పుడు కోల్డ్ కఫ్ అయితే ఇలా వేస్తూ ఉంటాను నేను.
తాగాలి, తాగాలి, అయినా తాగాలి.
నేను ఎట్లా తాగినా?
ఆగు, ఫోన్ సాగు. పట్టుకో. తక్ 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 తక్.
ఆపేనాక.
చెప్పు నాన్న. ఈ పిల్ల ఒకటి ఇంకా ఉండవంటే అన్ని బాగుందా నాన్న? ఎట్లుందన్నా? గుడ్ బాయ్ మా బంగారు, కష్టమైన ఇష్టంగా తాగిండు. గుడ్ బాయ్ లడ్డు, లడ్డు బంగారు. ఏమైంది? ఏమైంది లడ్డు? ఏమైంది? ఏమైంది? నేను ఇప్పుడు కొట్టినా నీకు. నేను చిన్న సిరప్ వేసిన, చిన్న సిరప్, గింత సిరప్ వేసిన, నీకు ముక్కు వచ్చింది కదా. ఈ చిన్న ముక్కుకు ముక్కు వచ్చింది, అందుకే కొంచెం సిరప్ వేసిన. ఏం కాదు, పోని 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 పోని, బంగారం మింగేసిందిగా లడ్డు బంగారు. చిట్టి కన్నా నీకేం కావాలన్నా? నీకేం కావాలి చెప్పు, నీకేం కావాలి? నేనే కొట్టినా కానీ నీకేం కావాలి? ఏం తింటావు? ఏం తింటావు నాన్న? బృందా ఓ పిలుస్తుంది. ఏం తింటావు బంగారు? కన్నీళ్ళు వస్తున్నాయి నా బంగారుకి. దోశ తింటావా? తింటావా దోశ తింటావా? మా బంగారునికి దోశ ఇస్తాం, మా లడ్డు బంగారునికి దోశ ఇస్తాం. ఓకే ఓకే ఇస్తున్నాను.
ప్లెయిన్ దోశలో ఏముంటుంది నాన్న అనేసి అయితే అంటే, అమ్మ నాకు ఎగ్ దోశ కావాలనేసి అయితే హ్యాపీ అడిగింది. సో హ్యాపీ కోసం అయితే ఎగ్ దోశ చేశాను. ఇంకా లడ్డు కూడా అడుగుతాడేమో అని అనుకున్నాను, కానీ నాకు వద్దు, నాకు ప్లెయిన్ దోశనే కావాలి అని అన్నాడు. మనం ఒకసారి పడితే ఆ పట్టు వింటామా వినం కదా. మనం యాజ్ ఏ మదర్గా ఆలోచిస్తే అబ్బా పిల్లలకి ఏం అంటే ఏదైనా కొంచెం హెల్తీగా కొంచెం స్పెషల్గా ఉండాలనేసి అయితే కోరుకుంటాం కదా. అందులో నేను ఒక టైప్ అనమాట.
ఆ గ్రూప్లో నేను కూడా చేరుతాను అనమాట. అదేనండి, ఇంకా పిల్లలు బాగా హెల్తీగా తిని మంచిగా ఉంటే మనకు అంతకంటే సంతోషం ఏముందనేసి అయితే ఇంకోటి లైట్గా ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ వేసేసి ఇంకోటి తిప్పడానికి వీలుగా ఉండాలి కదా, అందుకనేసి అయితే నూనె వేయండి. దోశ అయితే మ్యాక్సిమం లేయదు, లేస్తుంది బట్ పెసరట్టు అయితే లేస్తుంది, ఇది లేయదు. సో అందుకనేసి అయితే కొంచెం ఆయిల్ అప్లై చేస్తే కానీ ఈ దోశ అయితే పైనకి లేవ్వదు. ఇంకోటి చిట్టి బంగారానికి కూడా ప్లెయిన్ దోశ వేసేసానండి. ప్లెయిన్ దోశ వేసేసుకొని నాకైతే కొంచెం తృప్తిగా అస్సలు లేదు. అంటే మామూలుగా మనం ఆమ్లెట్ ఎలా వేసుకుంటామో అలా ఒకటేసారి ఒక పెద్ద దోశ వేసేసుకొని ఎగ్ బ్యాటర్ని అయితే బాగా బీట్ చేసుకున్నానండి. ఇంకోటి ఆనియన్స్ను, కొత్తిమీర, జింజర్ పేస్ట్, ఇంకా తెలుసుంటుంది కదా మనం ఆమ్లెట్ ఎలా చేసుకుంటామో ఆ టైప్లో అనమాట. లైక్ పిజ్జా బర్గర్ ఆ టైప్లో అనమాట. పిజ్జా టైప్లో అయితే చేసుకున్నాను బ్రహ్మాండంగా. ఇలా చేసుకుంటేనే నాకు కొంచెం తృప్తి అనేది ఉంటుంది. మామూలుగా ఇంకోటి ఇవాళ చట్నీ అయితే చేయలేదు. సో అందుకనేసి అయితే ఇంకా ఎగ్ దోశ పిల్లలకైతే వేసి, చట్నీ ఆప్షనబుల్ కాబట్టి ఇంకా ఎగ్ దోశలో ఇంకేం తింటామనేసి వేడివేడిగా ఉన్నప్పుడు ఎగ్ దోశ బాగుంటుంది అని, చట్నీ ఎప్పుడు బోరింగ్గా చట్నీ అనేసి ఎగ్ దోశ వేసేసుకున్నామండి ఇవాళైతే. కానీ ఇలా వేసుకున్నానా టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఇలా వేసుకున్నానా ఇంకోటి హ్యాపీ నీకు కూడా ఇలా వేయనా అంటే అమ్మో నా కారం అయితే వద్దనేసి అని చెప్పింది. ఇంకోటి ఆమెకు ఎగ్ ప్లెయిన్ దోశనే వేసాను. కొంచెం మిరపపొడి అయితే ఇదించాల్సి వస్తుంది, కొంచెం స్మెల్ వస్తుంది కదా. సో ఇంకా పిల్లలకైతే వేసేసాను, పిల్లలైతే తినేస్తున్నారండి దోశను. నేనైతే ఎగ్ దోశ తిననని ఎగ్ దోశ వేసిన తర్వాత హ్యాపీ నాకైతే ఎగ్ దోశ వద్దు, ఓన్లీ ప్లెయిన్ దోశ తింటా అనేసి ప్లెయిన్ దోశనే తిన్నది. ఇంకా సరే నువ్వు ఎగ్ దోశ తినకపోతే నేను బయటికి పంపాను అనేసరికి ఆహా తింటా తింటా అనేసి అయితే చెప్పింది. ఇంకో వైపు కాల్చుకున్నానండి. కాల్చుకొని అయితే నా ఎగ్ దోశ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు లేట్ ఎందుకు చేద్దాం, తినేసేద్దాం, వచ్చేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎప్పుడు వేసుకున్నా నేను.